అందరికీ నమస్కారం. మకర రాశివారికి ఆగష్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి అంశాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మకర రాశివారు రాసులన్నింటిలోకెల్లా అత్యంత పట్టుదల, సహనం, క్రమశిక్షణ మీ సొంతం. ఎందుకంటే మీ అధిపతి స్వయంగా కర్మఫల ప్రదాత, న్యాయదేవత అయిన శని భగవానుడు. అందుకే మీరు పైపై మెరుగులకు, ఆర్భాటాలకు లొంగరు. మాటల్లో వర్ణించలేని ఓర్పు, సహనం మీకు దేవుడిచ్చిన గొప్ప వరం లాంటివి. జీవితంలో ఎదురయ్యే ఎన్నో తుఫానులను మీరు మీ సహనంతోనే ఎదుర్కొని నిలబడ్డారు. పైకి గంభీరంగా, కాస్త కఠినంగా కనిపించినా మీ మనసు వెన్నలాంటిది. బాధ్యతలను మోయడంలో మీకు మీరే సాటి. అందుకే కుటుంబంలోగాని, మీరు పనిచేసే చోటగాని మీకు తెలియకుండానే మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉంటాయి. అయితే ఇంతటి గొప్ప వ్యక్తిత్వమున్న మీరు గడిచిన ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం వల్ల అనుభవించిన బాధ వర్ణనాతీతం. దాన్ని నరకం అనడం కూడా తక్కువే అవుతుంది. ఒక్కసారి ధైర్యం చేసి కళ్ళు మూసుకుని ఆ భయంకరమైన రోజులను గుర్తుచేసుకోవడానికి ప్రయత్నించండి. మీ మనసు అంగీకరించదు, గుండె బరువెక్కిపోతుంది, కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే మీరు చూసింది మామూలు కష్టం కాదు, ఒక సజీవ నరకం. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే అది ఎంత కష్టమైనా, ఎంత సమయం పట్టినా సరే కొండను పిండి చేసేంత పట్టుదలతో దాన్ని సాధించి తీరుతారు. మీరు మాట్లాడటం తక్కువ, పనిచేయడం ఎక్కువ. మీ మౌనమే మీ బలం, మీ కష్టమే మీ ఆయుధం. ఎవరిని దేనికోసం అడగరు. మీ సామ్రాజ్యాన్ని మీరే ఇటుక ఇటుక పేర్చి నిర్మించుకుంటారు. అందుకే మీరు కేవలం కలలు కనేవాళ్లు కాదు, ఆ కలలను నిజం చేసుకునే శిల్పులు. మీలాంటి స్థిరమైన, నమ్మకమైన వ్యక్తుల జీవితంలోకి ప్రవేశించేవాళ్లు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారిని మీరు ఎక్కువగా ఆకర్షిస్తారు. మీరు భూమి అయితే వాళ్లు నీరు. మీలోని కఠినమైన క్రమశిక్షణకు వాళ్లలోని సున్నితమైన ప్రేమ తోడాయి మీ జీవితం పరిపూర్ణమవుతుంది. వాళ్లు మీకు భావోద్వేగాలను పంచుతూ మీ జీవితానికి అందాన్ని తెస్తారు. అలాగే మీలాగే భూతత్వానికి చెందిన వృషభ రాశివారు మీకు అద్భుతమైన ప్రేమికులుగా, స్నేహితులుగా దొరుకుతారు. వాళ్లు మీ కష్టాన్ని, మీ విలువను గుర్తిస్తారు. మీ ఇద్దరి కలయిక ఒక దృఢమైన బంధాన్ని సృష్టిస్తుంది. మీ పనుల్లో మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. అయితే ఇంత గొప్పగా ఎదుగుతున్న మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్లు కూడా ఉంటారు కదా. మీతో నేరుగా తలపడే ధైర్యం ఎవరికీ ఉండదు. అందుకే మీకు కూడా రహస్య శత్రువుల బెడద తప్పదు. వీళ్లు చాలా ప్రమాదకరమైన వాళ్లు. ఎందుకంటే వీళ్లు శత్రువుల్లా కాకుండా గురువుల్లా, శ్రేయోభిలాషుల్లా మీ ముందు నటిస్తారు. మీకు మంచి చేస్తున్నట్టే నటిస్తూ వెనకాల మీ పునాదుల్నే కదిలించాలని చూస్తారు.
వీళ్లు చేసే కుట్రలు కూడా చాలా తెలివైనవి. మిమ్మల్ని మాటలతో దెబ్బతీయాలని చూస్తారు. నువ్వు చేసేది కరెక్ట్ కాదు, నేను చెప్పినట్టు విను, నీ మంచికే చెబుతున్నా అంటూ మీకు తప్పుడు సలహాలు ఇస్తారు. మీరు ఎంతో కష్టపడి ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని నీరుగార్చడానికి ప్రయత్నిస్తారు. నలుగురిలో మీ జ్ఞానాన్ని, మీ అనుభవాన్ని కించపరిచేలా మాట్లాడతారు. మీ నిజాయితీని, మీ మంచితనాన్ని వాడుకుని మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపించి అపజయం పాలు చేయాలని చూస్తారు. వీళ్ల ముఖ్య ఉద్దేశం మిమ్మల్ని మానసికంగా అయోమయంలో పడేసి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడమే. మరి ఇలాంటి వాళ్లను ఎలా గుర్తుపట్టాలి? చాలా సులువు. ఎవరైతే మీకు అడగకపోయినా పదే పదే సలహాలు ఇస్తుంటారో, ఎవరైతే తామే మహాజ్ఞానులన్నట్టు నీతులు చెబుతుంటారో, ఎవరైతే మీ ప్రతి పనిలోనూ ఏదో ఒక వంక పెడుతూ ఇలా కాదు, అలా చేయాలి అని విమర్శిస్తుంటారో వాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్లు పైకి చాలా ఆశాజనకంగా, ధర్మబద్ధంగా మాట్లాడతారు. కాని వాళ్ల కళ్లల్లో మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని అసూయ స్పష్టంగా కనిపిస్తుంది. మీ అంతరాత్మ ఎవరినైనా చూసి ఇతను సరిగ్గా లేడు అని హెచ్చరిస్తే దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి. మీ అంతరాత్మ మీకు ఎప్పుడూ నిజమే చెబుతుంది. మీ మీద కుట్రలు కుతంత్రాలు చేసేవారి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుని జాగ్రత్త పడటానికే. చిన్న చిన్న కుట్రలు కుతంత్రాలు అనేవి మహాసముద్రంలాంటి మీ వ్యక్తిత్వం ముందు చిన్న అలలు మాత్రమే. వాటిని చూసి భయపడకండి. మీ దృష్టి ఎప్పుడూ మీ లక్ష్యంపైనే ఉండాలి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ రహస్య శత్రువుల పేర్లలో ఒక చిన్న క్లూ ఉన్నది. ఆ అక్షరాలు ఏమిటంటే ఫ, డ. ఇలా అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారి దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇది కేవలం ఒక సూచన మాత్రమే. ఈ పేరున వాళ్లందరూ చెడ్డవాళ్లని కాదు. కాని ఎవరైనా మీతో అనుమానాస్పదంగా ప్రవర్తిస్తే వారి విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించడం మంచిదని దీని అర్థం. ఈ రెండు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారిపట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు కూడా వారికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. లేదంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది. వీరివల్ల మీకు అనవసరమైన ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కలిగే అవకాశముంది. మీకు రాబోతున్న అదృష్టం వీరివల్ల చేజారిపోయే ప్రమాదముంది కాబట్టి దయచేసి ఈ రెండు అక్షరాల వారితో జాగ్రత్తగా మెలగండి. ఒక ముఖ్యమైన గమనిక, ఈ రెండు అక్షరాల వారు మీ కుటుంబ సభ్యులు కారు, బయటి వ్యక్తులు, మీ స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, లేదా మీ వ్యాపార భాగస్వాములు కావచ్చు. వారిని ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అయితే ఈ కుట్రలను, ఈ శత్రువులను చూసి మీరు భయపడాల్సిన అవసరం లేనేలేదు. ఎందుకంటే మీ అధిపతి శనిదేవుడు న్యాయానికి ప్రతీక. సమయం వచ్చినప్పుడు ఆయనే వాళ్ల లెక్క సరిచేస్తాడు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఎవరి మాటలకు ప్రభావితం కాకుండా మీ పని మీరు చేసుకుంటూ నిశ్శబ్దంగా ముందుకు సాగడమే. మీ సహనం ముందు వాళ్ల కుట్రలు నిలబడలేవు. మీ కష్టం ముందు వాళ్ల అసూయ కరిగిపోతుంది. వాళ్లు మాట్లాడుతూనే ఉంటారు, మీరు శిఖరాలను అధిరోహిస్తూనే ఉంటారు. మీ మౌనమే వాళ్లకు అతిపెద్ద సమాధానం. చివరిగా ఒక్క మాట, మకర రాశివారు మీరు సామాన్యులు కారు. సహనానికి, పట్టుదలకు ప్రతిరూపాలు. మీ లక్ష్యం ఆకాశమంత ఎత్తులో ఉంటుంది. దారిలో ఇలాంటి చిన్న చిన్న రాళ్లు, ముళ్ళు తగలడం సహజం. వాటిని చూసి మీ ప్రయాణాన్ని ఆపకండి. మీ మీద మీకు నమ్మకముండాలి. మీ అధిపతి శనిదేవుడి మీద మీకు భక్తి ఉండాలి. మీ కష్టాన్ని నమ్ముకోండి. మిమ్మల్ని కించపరిచిన వాళ్లే రేపు మీరు ఎక్కిన ఎత్తును చూసి ఆశ్చర్యపోయే రోజు ఖచ్చితంగా వస్తుంది. మీరు పుట్టిందే చరిత్ర సృష్టించడానికి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ పాదాక్రాంతమవుతుంది.
ఇక మకర రాశి వారికి ఆగష్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆగష్టు పదహారు శనివారం మకర రాశివారు ఎంతో క్రమశిక్షణ, పట్టుదల కలిగిన మీకు ఈ రోజు రెండు విభిన్నమైన అనుభూతులను పంచడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే చంద్రుడు ఈరోజు మొదటి భాగంలో మీ నాలుగవ ఇంట్లో ఉండి మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల పదిహేను నిమిషాల తర్వాత మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. రోజు మొదటి భాగంలో మీ దృష్టి అంతా ఇల్లు, కుటుంబం, తల్లిగారి ఆరోగ్యం మరియు మీ వ్యక్తిగత సుఖాలపై ఉంటుంది. ఇంట్లో ఏదైనా మార్పులు చేయాలని లేదా ఇంటికి కావలసిన వస్తువులు కొనాలని అనిపిస్తుంది. ఈ సమయంలో మీ మనసు ప్రశాంతతను కోరుకుంటుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడం మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మధ్యాహ్నం నుండి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. చంద్రుడు మీ ఐదవ ఇంట్లోకి రాగానే మీలో సృజనాత్మకత, ఉత్సాహం ఉప్పొంగుతాయి. మీ దృష్టి పిల్లలు, ప్రేమ, వినోదం వైపు మళ్లుతుంది. ఉద్యోగస్తులకు కూడా ఉదయం కాస్త నెమ్మదిగా అనిపించినా మధ్యాహ్నం తర్వాత మీ ఆలోచనలు పదునెక్కుతాయి. కొత్త ఐడియాలు వస్తాయి. వాటిని మీపై అధికారులతో పంచుకోవడానికి సంకోచించకండి. వ్యాపారస్తులకు, ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ ఏడవ ఇంట్లో ఉన్న సూర్యుడు, బుధుడు మీ భాగస్వాములతో మంచి సంబంధాలను సూచిస్తున్నారు. మీ మాటల్లో స్పష్టత ఉంటుంది కాబట్టి ముఖ్యమైన ఒప్పందాలు లేదా చర్చలు చేయడానికి ఇది మంచి రోజు. వివాహితులకు ఈ రోజు ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలపడుతుంది. వారితో మీ ఆలోచనలను పంచుకుంటారు. వారి నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత వాతావరణం మరింత రొమాంటిక్గా మారుతుంది. ప్రేమికులకు కూడా ఇది అద్భుతమైన సమయం. మీ మనసులోని భావాలను వ్యక్తం చేయడానికి, మీ బంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి చంద్రుని సంచారం మీకు సహకరిస్తుంది. ఆర్థికంగా చూస్తే మీ రెండవ ఇంట్లో ఉన్న రాహువు డబ్బు సంపాదనపై మీలో బలమైన కోరికను కలిగిస్తాడు. అయితే అనవసరమైన మాటల వల్ల కుటుంబంలో చిన్న చిన్న గొడవలు రాకుండా చూసుకోండి. ఆరోగ్యం విషయంలో ఆరవ ఇంట్లో ఉన్న గురువు, శుక్రుడు మిశ్రమ ఫలితాలను ఇస్తారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా గురుబలం వల్ల మీరు వాటిని సులభంగా అధిగమిస్తారు. విద్యార్థులు మధ్యాహ్నం తర్వాత చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలరు. ఏకాగ్రత పెరుగుతుంది. ఈ రోజు మీలోని మార్పును ఆస్వాదిస్తూ కుటుంబానికి, ఆనందానికి సమయం కేటాయించండి. ఆగస్టు పదిహేడు ఆదివారం. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా, నెమ్మదిగా అడుగులు వేయాల్సిన రోజు. ఎందుకంటే గ్రహాల రాజు అయిన సూర్య భగవానుడు ఈ రోజు మీ ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడ ఇప్పటికే కేతువు ఉన్నాడు. ఎనిమిదవ ఇల్లు అనేది ఊహించని సంఘటనలు, మార్పులు మరియు రహస్యాలకు సంబంధించినది. సూర్యుడు ఇక్కడికి రావడం వల్ల మీలో శక్తి కొంచెం తగ్గినట్టు అనిపించవచ్చు. ప్రభుత్వ సంబంధిత పనులలో లేదా పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ మాటల్లో అహం కనిపించకుండా చూసుకోండి. లేకపోతే అనవసరమైన వివాదాలు తలెత్తవచ్చు. ఇది భయపడాల్సిన సమయం కాదు. మిమ్మల్ని మీరు పునఃపరిశీలన చేసుకోవడానికి, మీలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ఇది ఒక అవకాశం.
ఉద్యోగస్తులు ఈరోజు ఆఫీసులో ఎలాంటి వాదనలకు దిగకపోవడమే మంచిది. మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులు కూడా ఈ రోజు ఎలాంటి కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా పెద్ద రిస్కులు తీసుకోవడం వంటివి చేయవద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా పారదర్శకంగా ఉండాలి. మీ భాగస్వాములతో లేదా కస్టమర్లతో ఎలాంటి దాపరికం లేకుండా వ్యవహరించండి. చంద్రుడు మీ ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ కష్టమైన సమయంలో కూడా మీ పిల్లలు లేదా మీ సృజనాత్మకత మీకు కొంత ఉపశమనాన్ని కలిగిస్తాయి. వారితో సమయం గడపడం వల్ల మీలోని ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు, కేతువు ఉండటం వల్ల ఆకస్మిక ధన నష్టం లేదా ఊహించని ఖర్చులు వచ్చే అవకాశముంది. మీ ఆరోగ్యం కోసం లేదా పాత బాకీల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం విషయంలో అస్సలు అశ్రద్ధ చేయవద్దు. చిన్న సమస్య అనిపించినా వెంటనే వైద్యుడిని సంప్రదించండి. వివాహితులు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. అలాగే అత్తమామలతో సంబంధాలలో కూడా కొన్ని సమస్యలు రావచ్చు. ఓపికతో వ్యవహరించండి. ప్రేమికులు కూడా తమ బంధంలో కొన్ని ఊహించని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఒకరిపై ఒకరు నమ్మకముంచి ఓపికగా ఉంటేనే ఈ సమయాన్ని దాటగలరు. విద్యార్థులకు, ముఖ్యంగా రీసెర్చ్ లేదా లోతైన అధ్యయనం చేసేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ అంతర్దృష్టిని నమ్మండి. అనవసరమైన విషయాలకు దూరంగా ఉంటూ మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. ఈ రోజు ఒక పరీక్ష లాంటిది. మీ సహనంతో మీరు దీన్ని తప్పక గెలుస్తారు. ఆగస్టు పద్దెనిమిది సోమవారం. నిన్నటి సవాళ్ల తర్వాత ఈ రోజు మీకు కొంత ఉపశమనాన్ని, మరికొంత బాధ్యతను మోసుకొస్తుంది. సూర్యుడు ఎనిమిదవ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి నిన్న చెప్పిన జాగ్రత్తలని ఈ రోజు కూడా పాటించాలి. అయితే ఈ రోజు చంద్రుని సంచారం మీకు ఒక కొత్త దిశను చూపిస్తుంది. చంద్రుడు సాయంత్రం ఆరు గంటల వరకు మీ ఐదవ ఇంట్లో ఉండి ఆ తర్వాత మీ ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కాబట్టి రోజులో ఎక్కువ భాగం మీ మనసు సృజనాత్మకంగా, ఆనందంగా ఉంటుంది. పిల్లలతో, ప్రియమైన వారితో సమయం గడపడం వల్ల మీలో కొత్త శక్తి వస్తుంది. సాయంత్రం నుండి మీ దృష్టి పూర్తిగా మీ పని, ఆరోగ్యం మరియు రోజువారీ బాధ్యతల వైపు మళ్లుతుంది. చంద్రుడు ఆరవ ఇంట్లోకి రాగానే అక్కడ ఇప్పటికే ఉన్న గురువు శుక్రుడితో కలుస్తాడు. ఇది ఉద్యోగస్తులకు చాలా ముఖ్యమైన సమయం. మీ పనిమీద మీ ఫోకస్ పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. అయితే ఆరవ ఇంట్లో మూడు గ్రహాలు ఉండటం వల్ల పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్న చిన్న భేదాభిప్రాయాలు రావచ్చు. శుక్రుని ప్రభావం వల్ల మీ మాటతీరుతో మీరు వాటిని పరిష్కరించగలరు. వ్యాపారస్తులు తమ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టాలి. రుణాలు లేదా అప్పులకు సంబంధించిన విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆర్థికంగా ఎనిమిదవ ఇంట్లో ఉన్న సూర్యుడి వల్ల జాగ్రత్త అవసరం. కానీ ఆరవ ఇంట్లోని గ్రహాల కలయిక వల్ల మీరు కష్టపడి పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. అయితే ఆరోగ్యం కోసం లేదా పాత అప్పులు తీర్చడం కోసం ఖర్చులు కూడా ఉంటాయి. ఆరోగ్యం ఈ రోజు మీ ప్రధాన శ్రద్ధగా ఉండాలి. ఆరవ ఇల్లు రోగాలను సూచిస్తుంది. చంద్రుడు అక్కడికి రావడం వల్ల మానసిక ఒత్తిడి, జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. సరైన ఆహారం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. వివాహితులు సాయంత్రం తర్వాత తమ భాగస్వామితో వాదనలకు దిగకుండా ఉండటం మంచిది. చిన్న విషయాలకే గొడవపడే అవకాశముంది. ఒకరికొకరు సేవ చేసుకోవడం, ఒకరి బాధ్యతలను ఒకరు పంచుకోవడం వల్ల మీ బంధం బలపడుతుంది. ప్రేమికులు కూడా రోజు మొదటి భాగంలో ఉన్నంత ఉత్సాహంగా సాయంత్రం ఉండకపోవచ్చు.
మీ మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలను ఓపికగా పరిష్కరించుకోవాలి. విద్యార్థులకు పోటీ పరీక్షలకు సిద్ధమవ్వడానికి ఇది అద్భుతమైన రోజు. ఆరవ ఇల్లు పోటీని సూచిస్తుంది. గురువు జ్ఞానాన్ని ఇస్తాడు. కాబట్టి కష్టపడి చదివితే అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. ఈ రోజు సేవ, బాధ్యత మరియు ఆరోగ్యం అనే మూడు సూత్రాలను గుర్తుపెట్టుకోండి. మీ సహజమైన పట్టుదలతో ఈ రోజును కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయగలరు. మకర రాశివారు ఈ మూడు రోజులు పాటించవలసిన పరిహారాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మీ రాశికి అధిపతి స్వయంగా శని భగవానుడే. అంటే ఆయనే మీకు గురువు, దైవం, మార్గదర్శి. అందుకే మీరు మిగతా వాళ్లలా పైపై మెరుగులకు పోకుండా ఎంతో ఓర్పుతో, పట్టుదలతో, క్రమశిక్షణతో ఉంటారు. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు పెద్ద పెద్ద పూజలు, యాగాలు చేయాల్సిన అవసరమే లేదు. ప్రతి శనివారం దగ్గర్లో ఉన్న నవగ్రహాల గుడికిగాని శివాలయానికిగాని వెళ్లి శనీశ్వరుడి ముందు ఒక నువ్వుల నూనె దీపం పెట్టండి చాలు. భయంతో కాదు, భక్తితో స్వామీ నా కష్టాన్ని చూడు, నాకు అండగా ఉండు అని మనసులో దండం పెట్టుకోండి. అలాగే మీకు అన్నివేళలా అండగా ఉండేది ఆంజనేయస్వామి. ప్రతిరోజు వీలైతే హనుమాన్ చాలీసా ఒక్కసారి చదవండి లేదా వినండి. మీలోని తెలియని ఆందోళన, భయాలు పటాపంచలైపోతాయి. ఇక రెండో ముఖ్యమైన విషయం ఏమిటంటే, శనిదేవుడికి సేవ చేయడమంటే చాలా ఇష్టం. సేవ అంటే ఏదో కాదు, మనకంటే కష్టాల్లో ఉన్నవాళ్లకు, అశక్తులకు సాయం చేయడమే. ప్రస్తుతం మీకు ఏలినాటి శని ప్రభావం కూడా నడుస్తోంది కదా. దీనివల్ల కొన్ని పనుల్లో జాప్యం, మానసిక ఒత్తిడి ఉంటాయి. వీటికి విరుగుడు ఇదే. మీకు తోచినంతలో శనివారం పూట ముసలివాళ్లకు, వికలాంగులకు లేదా పేదవాళ్లకు అన్నం పెట్టించండి. అది కుదరకపోతే కనీసం నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు లేదా చెప్పులు లాంటివి దానం చేయండి. ఇవేమీ చేయలేకపోయినా పర్వాలేదు, కాకులకు, నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు శాంతించి మీ మీద తన కఠినమైన దృష్టిని తగ్గించి శుభదృష్టిని ప్రసరింపజేస్తాడు. దీనికి ఎక్కువ డబ్బులు అవసరం లేదు, మంచి మనసు ఉంటే చాలు. చివరగా, మీరు ఎప్పుడూ పని, బాధ్యత అంటూ సీరియస్గా ఉంటారు. మీ జీవితంలో కొంచెం ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని నింపడానికి మీ రాశికి అత్యంత యోగానిచ్చే గ్రహం శుక్రుడు. ఆయనకు అధిదేవత మహాలక్ష్మి అమ్మవారు. అందుకే ప్రతి శుక్రవారం అమ్మవారి ఫోటో ముందు ఒక నెయ్యి దీపం పెట్టి మనస్ఫూర్తిగా పూజించండి. ఇంట్లో ప్రశాంతత, ధనలక్ష్మి నిలబడతాయి. అలాగే మీ అధిపతి అయిన శనీశ్వరుడు శివభక్తుడు. అందుకే ప్రతిరోజూ ఓం నమః శివాయ అని కాసేపు జపం చేసుకోండి లేదా శివాలయానికి వెళ్తూ ఉండండి. మీరు కష్టపడి పనిచేసేవాళ్లు, దానికి ఈ చిన్నపాటి దైవ బలం కూడా తోడైతే మీరు సాధించలేని విజయం అంటూ ఉండదు. ఈ పరిహారాలు మీ కష్టానికి దైవాన్ని తోడు చేస్తాయే తప్ప కష్టపడకుండా ఫలితాన్ని ఇవ్వవని గుర్తుంచుకోండి. ధైర్యంగా ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.